దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు పట్టణంలోని పలు దేవాలయాలలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రోజుకో అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. విజయదశమిని పురస్కరించుకుని చిలకలూరిపేట పట్టణంలో పలువురు ప్రముఖులు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు. చిలకలూరిపేట పట్టణ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ అధ్యక్షులు కొత్తమాసు శ్రీనివాసరావు, ప్రముఖ చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ అరవపల్లి వెంకట సురేష్, ఆర్యవైశ్య కళ్యాణ మండపం ప్రధాన కార్యదర్శి జేవూరి కృష్ణమూర్తి, అయ్యప్ప స్వామి దేవస్థానం కమిటీ అధ్యక్షులు వెల్లంపల్లి రవిశంకర్, ఆలపాటి కాళేశ, చిలకల రామలింగేశ్వరరావు, పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి రాచమల్లు సూర్యారావు, రాచమల్లు సురేష్, మేళ్లచెరువు గోపాల్, పవన్ తదితరులు పాల్గొన్నారు.
విజయదశమి అంటే శక్తి స్వరూపి అయిన దుర్గాదేవి విజయం అందుకున్న రోజు కాబట్టే విజయదశమి అని పేరు వచ్చింది. మనం దసరా పండుగ చేసుకుంటున్నాం అంటే ప్రతి సంవత్సరం ఈ పండుగని 10 రోజులు చేసుకుంటాం. ఈ సంవత్సరం 11 రోజులు జరుపుకుంటున్నాం. మహిషాసురుని చంపిన ఈ రోజుని విజయదశమిగా జరుపుకుంటాం. చెడుపై మంచి విజయం సాధించింది కాబట్టి ఈ రోజుని విజయదశమి అంటారు. అమ్మవారి యుద్ధం చేసిన ఈ 10 రోజుల్ని దసరా నవరాత్రి అని పిలుస్తారు. దశమి తిథి, శ్రవణ నక్షత్రం రెండు కలిసి వస్తాయి కాబట్టి ఆ రోజు విజయదశమి అంటారు. మా ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు chamber of commerce president Kothama Srinivasarao.
పేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నా తరపున విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి అర్థం ఏంటంటే చెడు మీద మంచి గెలుపు సాధించడాన్ని ఆ సందర్భంగా మనం విజయదశమి పండగ జరుపుకుంటాము. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా సమీపంలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి అమ్మవారిని పూజించి ఆమె అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అట్లానే ఈ సందర్భంలో ప్రతి ఒక్క పిల్లలు కూడా పండగకి సెలవులకి ఇంటికొచ్చి ఆటలాడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఆధ్యాత్మికత నేర్పాలి మనం. వాళ్ళని కూడా, పిల్లల్ని కూడా దేవాలయానికి తీసుకెళ్ళి వాళ్ళకి ఈ విజయదశమి గురించి విపులంగా వివరించి వాళ్ళలో ఉన్న ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం పెంపొందించాలి. అప్పుడే వాళ్ళు చెడు మార్గాన్ని అనుసరించకుండా మంచి మార్గాన్ని అనుసరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సెలవుల్లో పిల్లలకు ఆటపాటలతో పాటు విజయదశమి ఇంపార్టెన్స్ని కూడా చెప్పి అందరినీ కూడా ఆధ్యాత్మిక వైపు నడిపించవలసిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులు అంటే విజయానికి చిహ్నంగా, దుష్టులపై విజయం సాధించిన దానికి చిహ్నంగా, సకల లోకాలు ఏడేడు 14 భువనాలలో కూడా అతల వితల సతల రసాతల పాతాళాది లోకాలన్నింటిలో కూడా ప్రాణికోటి మొత్తం కూడా సుఖశాంతులతో వర్ధిల్లడం కోసం క్రూరమైన రాక్షసులను వధించిన అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుతూ జరుపుకునే పండుగ విజయదశమి, దసరా నవరాత్రులు. ఈ సందర్భంగా మా ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు, ఆత్మీయులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, యావత్ ఆంధ్ర ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ Vellampalli Ravishankar, proprietor, VJL pearls and jewellers, president, Shri Ayyappa స్వామి వారి దేవస్థానం.
చిలకలూరిపేట నియోజకవర్గంలోని శ్రీ ఆర్యవైశ్య కళ్యాణ మండపం శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గత 8 రోజుల నుంచి అతి వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిన్న మూలా నక్షత్రం సందర్భంగా దరిదాపుగా 175 మంది కుంకుమ పూజ జరిగింది. మన ప్రతిపాటి కుమారి గారు చీఫ్ గెస్ట్గా విచ్చేశారు. వారు కూడా పూజ చేయించుకొని చాలా సంతోషపడ్డారు. ఇటువంటి కార్యక్రమం ఈ కళ్యాణ మండపంలో ప్రతిరోజు ప్రతి కార్యక్రమము అతి వైభవంగా జరుగుతుంది. యావన్ మంది ప్రజానీకం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపపాత్రులుగా వస్తుందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. అలాగే రేపు 2వ తారీఖున శ్రావణ నక్షత్రం, ఆ నక్షత్రం సందర్భంగా ప్రజానీకానికి అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. అలాగే అక్టోబర్ 2వ తారీఖున శ్రీ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా పూలదండలు వేసి ఆయన ఘనంగా నివాళులర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని మీరందరూ కూడా మా కృపకు పాత్రలుగా వస్తుందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. చిలకలూరిపేట ప్రజలందరూ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
విజయదశమి శుభాకాంక్షలు.
భక్తులకు మనవి, చిలకలూరిపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపం చేసిన శ్రీ పద్మావతి గోదా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో ఆ రోజు ఉదయం పూట 5ంటికి శ్రవణ నక్షత్రం జరుగును. తర్వాత శ్రవణ నక్షత్రం అభిషేకం జరుగును. కావున యావన్ మంది ప్రజానికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము.
భక్తులకి మనవి, రేపు 2వ తారీఖు శ్రావణ మాసము మరియు విజయదశమి రెండు వచ్చిందని అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నాం.